నమస్తే, welcome to Rudra TV. Tollywood బుల్లితెరపై సత్తా చాటిన యాంకర్లు చాలా మందే ఉన్నారు. అయితే వారిలో కొందరు అభిమానులకి చాలా దగ్గరయ్యారు. అందులో బబ్లీ బ్యూటీ shilpa chakravarthy ఒకరు. హైదరాబాద్ కు చెందిన శిల్ప పలు టీవీ షోలకు హోస్ట్ గా వ్యవహరించి మెప్పించింది. నువ్వే నువ్వే లాంటి సినిమాల్లో కూడా కనిపించి ఆకట్టుకుంది. కాగా శిల్పాది బెంగాలీ బ్రాహ్మణ కుటుంబం. తండ్రి రైల్వే ఉద్యోగి కావడంతో వారి కుటుంబం ఇక్కడే స్థిరపడింది. ఇక షోలు మాత్రమే కాదు, సినిమా ఫంక్షన్లు, ఇంటర్వ్యూలు, స్పెషల్ ఈవెంట్లతోనూ సందడి చేసింది shilpa chakravarthy. ఒకప్పుడు సుమకి కూడా పోటీ ఇచ్చిన ఆమె ప్రస్తుతం సైలెంట్ అయింది. అసలు ఎందుకు సైలెంట్ అయింది చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 3లో కనిపించి సందడి చేసిన shilpa chakravarthy రీసెంట్ గా ఓ వీడియో షేర్ చేసింది. ఇందులో 7 ఏళ్లుగా తాను ఎన్ని బాధలు పడిందో వివరించింది. పిల్లలు పుట్టాక వారికి సమయం కేటాయించాలని బ్రేక్ ఇచ్చారు. రీఎంట్రీ ఇద్దామని అనుకున్న సమయంలో బిగ్ బాస్ ఆఫర్ రాగా ఆ షోకి వెళ్లాను. అయితే ఆ తర్వాత నన్ను దారుణంగా ట్రోల్స్ చేశారు. నేను వారికి గట్టిగా కౌంటర్ ఇచ్చాను. దానికి బూతులతో నన్ను దారుణంగా తిట్టేవారు. ఆ సమయంలో మా ఆయన షోకి వెళ్లకుండా ఉండాల్సింది అని అన్నారు. ఇక నేను ఏ వీడియో పెట్టినా దాని కింద బూతులు తిడుతూ కమెంట్స్ చేసేవారు. యాంకర్ గా ఎంతో మంది ముందు భయపడకుండా మాట్లాడిన నేను ట్రోల్స్ తర్వాత నా నోట మాట రాలేదు. ఏం చేశానని నన్ను ఇలా తిడుతున్నారు అని అనిపించేది. ట్రోల్స్ వలన డిప్రెషన్ లోకి వెళ్లాను. దాని నుండి బయటకు రావడానికి 4 నెలలు పట్టింది. ఇక తెలిసిన వాళ్ళు కూడా నన్ను నెగిటివ్ గా చూశారు. బయటికి వెళ్లాలంటే భయం వేసేది. అదే సమయంలో కరోనా రావడం, మా ఆయన బిజినెస్ ఆగడం, నాన్న బెడ్ మీద నుంచి పడి ఆ తర్వాత కోమాలోకి వెళ్లడం జరిగింది. ఇక హాస్పిటల్ బెడ్ మీదే నాన్న చనిపోయారు. మా అమ్మకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. కాకపోతే ట్రీట్మెంట్ తర్వాత ఇప్పుడు బాగున్నారని తెలిపింది. అయితే తనకు తెలిసిన వాళ్లే, బంధువులే తనను సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టేవారని, ఇలా పలు కారణాల వల్ల గ్యాప్ తీసుకున్నానని, త్వరలోనే మళ్లీ బిజీ అవుతానని తన 7 ఏళ్ల బాధలు క్లియర్ గా చెప్పుకొచ్చింది shilpa chakravarthy. ఇది ఇవాల్టి update. Keep watching Rudra TV.